హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel. ఇవాళ అయితే నేను లెహం మజ్బూస్ అనేది రెడీ చేస్తున్నాను. ముందుగా అయితే మటన్ లెహం అంటే మటన్ అండి. మటన్ వచ్చి ముందుగా కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న మటన్ వచ్చి ఒక గిన్నెలో ఆయిల్ లేకుండా మటన్ అనేది మనం ముందు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఎర్రగడ్డలు, అల్లం తెల్లగడ్డ పేస్టు, లవంగాలు, యాలకులు, పట్ట ఇవన్నీ వేసి కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత దాంట్లోనే మిరియాల పొడి వేసి, సాల్ట్ ఇవన్నీ వేసుకొని నీళ్ళు అనేది పోసుకోవాలి. ఈ మటన్ వచ్చి మూడు నాలుగు గంటల సేపు అయితే ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడకబెట్టుకున్న తర్వాత మటన్ అనేది పక్కన పెట్టుకోవాలి. చూడండి మటన్ అయితే ఏ విధంగా ఉడుకుతుందో. మటన్ ఉడికిపోయిన తర్వాత మటన్ అనేది నేను పక్కకి ఈ విధంగా తీసుకుంటున్నాను. నేనైతే ఓవెన్లో పెట్టుకుంటాను. కొంతమంది ఏంటంటే ఆయిల్లో వేయించుతారు. నేనైతే చికెన్ కానీ మటన్ కానీ ఆయిల్లో వేయించనండి. ఈ విధంగా అయితే నేను ఓవెన్లో అయితే పెడతానమాట. ఈ మటన్కి వచ్చి జఫరాన్ అంటారు కదా, జఫరాన్ అంటే కుంకుమ పువ్వు అనమాట. కుంకుమ పువ్వు నీళ్ళు, కుంకుమ పువ్వు దాంట్లో కొద్దిగా వాటర్ అనేది వేసి యాలకుల పొడి వేసి ఈ మటన్ మీద అయితే నేను ఈ విధంగా అప్లై చేసుకుంటున్నాను చూడండి. దీనికైతే ఆయిల్ అయితే వేయట్లేదండి, ఎందుకంటే మటన్ అయితే ఫుల్ ఆయిల్ అయితే ఉందన్నమాట. అందువల్ల దీంట్లో అసలు నేను కొద్దిగా కూడా ఆయిల్ అనేది యూజ్ చేయలేదు. కనీసం రైస్లో కూడా వేయలేదన్నమాట. ఈ విధంగా రెడీ చేసుకున్న మటన్ని పక్కన పెట్టుకొని మనం మటన్ అనేది ఉడకబెట్టుకుంటాం కదా, ఆ వాటర్ వచ్చి మనం బిర్యానీకి అయితే ఏ విధంగా వండుకుంటామో ఆ విధంగా అయితే రైస్ని అయితే ఈ విధంగా ఉడకబెట్టుకోవాలన్నమాట. దమ్ పెట్టుకోవాలి. ఆ నీళ్ళే యూజ్ చేస్తానన్నమాట మటన్కి. ఈ రైస్కి వచ్చి చూడండి ఈ విధంగా రైస్ అయితే ఈ విధంగా రెడీ అయిన తర్వాత కొద్దిగా దాని మీద మూత పెట్టి కాసేపు అట్లా వదిలేయాలండి. వదిలేసిన తర్వాత నేనైతే దీనికి హషు అనేది రెడీ చేస్తున్నాను అనమాట. హషు అంటే దీనికి మటన్ పైన మటన్ అంతా అయిపోయిన తర్వాత రైస్కి ఈ విధంగా వేస్తారనమాట. దీన్ని దీన్ని ఎలా రెడీ చేస్తారంటే ఆనియన్స్ ముందుగా ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అనేది వేసుకొని ఆయిన్ ఆనియన్ అనేది ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని కాసేపు ఫ్రై చేసి, ఎక్కువ ఏం ఫ్రై అవ్వనవసరం లేదండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలు. దాంట్లో నట్స్ అనేది వేసుకున్నాను అనమాట. నట్స్ వేసుకున్న తర్వాత పచ్చెనగ పప్పు ఉంటుంది కదా, దాన్ని ఆల్రెడీ నేను పక్కన ఉడకపెట్టి పెట్టుకున్నాను. దాన్ని కూడా వేసుకొని దాంట్లో కొద్దిగా సాల్టు, పసుపు, యాలకుల పొడి, నిమ్మకాయ, బ్లాక్ నిమ్మకాయ అనమాట అది పౌడరు, ఇవన్నీ వేసుకొని నీట్గా ఇట్లా మిక్స్ చేసుకొని దాన్ని పక్కన పెట్టుకున్నానండి. చూడండి రైస్ అయితే నాకు ఉడికిపోయింది అనమాట. ఉడికిపోయిన తర్వాత ఈ హషు అనేది రైస్ మీద ఈ విధంగా పెట్టుకున్నాను. అలాగే ఓవెన్లో పెట్టిన మటన్ కూడా నాకు రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఆ మటన్ వచ్చి ఈ రైస్లో ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. ఇదేనండి లెహం మజ్బూస్ అంటే. Thank you for watching.